హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది మీ అందరికీ తెలిసిన మొక్కేనండి, కలబంద మొక్క. ఇది ప్రతి ఒక్కరి ఇండ్లల్లో పెంచుకుంటున్నారండి. ఇప్పుడు చిన్న చిన్న కుండీల్లో ప్లేస్ ఉంటేనేమో కింద పెట్టుకుంటున్నారండి, ప్లేస్ లేకపోతే కుండీల్లో పెంచుకుంటున్నారండి. కాకపోతే దీని యొక్క ఔషధ గుణాల గురించి మీ అందరితో షేర్ చేసుకోవాలని ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నానండి. కాకపోతే అందరూ పెంచుకుంటున్నారండి, వాస్తు ప్రకారం మంచిది అని చెప్తున్నారని చెప్పి పెంచుతున్నారు. అది ఒక రకంగా మంచిదేనండి. తర్వాత ఇది చక్కగా ఆక్సిజన్ ఇస్తుంది, గాలిని ప్యూరిఫై చేస్తుంది అని చెప్తున్నారు కదండి, ఆ విధంగా పెంచుకుంటున్నారండి. ఇండోర్ ప్లాంట్గా కూడా పెంచుకుంటున్నారు. చిన్న కుండీలోనైనా చాలా చక్కగా వస్తుందండి మొక్క. నేను చెప్పబోయే ఔషధ గుణాల గురించి ఇప్పుడు ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఎప్పుడో ఒకసారి మన లైఫ్లో కాలడం అనేది జరుగుతూనే ఉంటుందండి. ఆడవాళ్ళు వంట చేసేప్పుడు హడావిడిగా ఆ కిచెన్లో గిన్నెలు అంటుకోవడం కానీ, వేడి వేడి గిన్నెలు అంటుకోవడం, లేదా గరిట్లు అంటుకోవడము, లేకపోతే పోపు చేసేప్పుడు ఆ వేడి నూనె చింది పడడము, ఏదో ఒకటి పిండి వంటలు చేసేప్పుడు పడడము, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందండి. అటువంటప్పుడు ఈ మొక్క చాలా బాగా ఉపయోగపడుతుందండి. బర్ణాలు అవసరం లేదండి, దేని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైంలో కంపల్సరీ కాలడం అనేది జరుగుతూనే ఉంటుందండి. ఆడవాళ్ళకైతే ఎక్కువ ఫేస్ చేస్తారండి. సరే, మగవాళ్ళంటే వంట చేసుకునే వాళ్ళు ఉంటే అది వేరండి, కానీ ఆడవాళ్ళు ఎక్కువగా కాల్చుకుంటూ ఉంటారండి. ఆడవాళ్ళకని కాదు, మగవాళ్ళకు కూడా పనికొస్తుంది ఇది. ఏంటంటే అండి, ఇది ఇప్పుడు ఈ కలబందని మనం కాలిన కాలినప్పుడండి ఈ ఒక దాన్ని తీసుకునండి, ఈ సైడ్స్ తీసేసి మధ్యలోకి కట్ చేస్తేనండి చక్కగా అటొకటి ఇటొకటి రెండు పీసులు వస్తాయండి. వాటిని కాలిన వాటి మీద పెట్టి అలాగే ఉంచేయాలండి. మనకి కాలినప్పుడు మంటగా అనిపిస్తుంది కదండి, ఇది పెట్టినప్పుడు చాలా చల్లగా అనిపిస్తుందండి. కొద్దిసేపట్లో లోపలున్న వేడిని మొత్తము ఇది గుంజేసుకుంటుందండి. ఇది పెట్టేసి అలాగే కాలిన దాని మీద ఇలా పెట్టి ఉంచేసేయాలండి. వేడిని ఇది మొత్తం గుంజేసుకొని కనీసం బొబ్బ కూడా రానివ్వదండి. కాలినప్పుడు బొబ్బల్లాగా వస్తాయి కదండి, ఒకవేళ బొబ్బ వచ్చి ఉన్నా పెట్టి ఉంచామనుకోండి, ఆ బొబ్బ అనేది అలాగే దాంట్లో స్కిన్లో కలిసిపోతుందండి, మళ్ళీ మామూలుగానే తయారైపోతుందండి. ఎక్కువ కాలితే కొంచెం ఒక మూడు నాలుగు రోజులు కంటిన్యూగా పెట్టారనుకోండి, ఇక అసలు మనకి కాలినట్టు కూడా తెలియదండి. ఒకవేళ ఇప్పుడు కాలింది బొబ్బలు వచ్చాయని హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, వాళ్ళ కాలిన పార్ట్ ఆ బొబ్బలు స్కిన్ మొత్తం తీసేస్తారండి. అది మాడ మానడానికి చాలా టైం పడుతుందండి. తర్వాత అది స్కిన్ కూడా తెల్ల తెల్లగా అనిపిస్తుందండి. నేను కొంతమందిని చూశాను. కానీ ఇది పెడితే అండి ఆ ప్రాబ్లం ఏమీ ఉండదండి.
కానీ చలికాలం అలా కాలితేనండి ఈ కాలిన గాయాలు చాలా ఇబ్బంది పడతారండి. నేను ప్రాక్టికల్గా ఒకళ్ళని చూశానండి, అందుకే మీ అందరితో షేర్ చేసుకుందామని చేస్తున్నానండి. చలికాలము బాగా వేడివేడి నీళ్ళండి స్నానం చేయడానికి అని తీసుకెళ్తుంటే ఆ గిన్నె జారిపోయండి, తొడ మీద పడిపోయినాయండి నీళ్ళు మొత్తం. అప్పుడు చాలా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే అండి, మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుందండి కలబంద. ఇక ఎమ్మటే ఇవి కట్ చేసి పెద్దయ్యండి, కట్ చేసి ఇచ్చాను, అటు సైడ్ ఇటు సైడ్ తీసి పెట్టి అలాగే ఉంచేయండి అని. అలాగ ఉంచేస్తేనండి ఇప్పుడు అలా పెట్టినప్పుడు అండి ఈ వేడి ఇది తీసుకునేది మనకు తెలుస్తుందండి. మనం ఇలా చెయ్యి పెట్టుంటే మనకు కూడా వేడి తగులుతుందండి. అలా మొత్తం వాళ్ళు పెట్టారండి, భలే బాగా తగ్గిపోయిందండి. కా కనీసం బొబ్బ కూడా రాలేదండి. అలా చాలా చక్కటి ప్రయోజనాలు ఉన్నాయండి ఈ కలబంద మొక్క వల్ల. ఇది ఇంకా ముదురుదనుకోండి మంచి యాంటీబయాటిక్గా కూడా పనికి వస్తుందండి. ముదిరిన దానికి ఏమవుతుందండి, మనం కట్ చేసినప్పుడు ఇలా ఆ జ్యూస్ జెల్ అనేది కొంచెం ఎల్లో కలర్లో వస్తూ ఉంటుందండి. అది చాలా బాగా పనిచేస్తుందండి. తర్వాత ఇది కడుపులోకి కూడా తీసుకోవచ్చండి. ఇంకా రెండు మూడు రకాలుగా నేను ప్రాక్టికల్గా చూసినవి చేసినవి ఉన్నాయండి ఆరోగ్య ప్రయోజనాలు. ఇవి ఎక్కువ అన్నీ ఇందులోనే చెప్తే మీకు బోర్గా ఫీల్ అవుతారు, వీడియో కూడా లెంత్ ఎక్కువైపోయి చూడలేరేమో అని చెప్పి ఈ ఒక్కదాంతో ఆపేస్తున్నానండి. కాలిన గాయాలకు మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి ఈ చలికాలం మరీ అండి. కాలినప్పుడు ఆ బాధ ఏంటో అనుభవించిన వాళ్ళకి బాగా తెలుస్తుందండి. కాబట్టి ఈ మొక్కని కంపల్సరీ ప్రతి ఒక్కరూ ప్లేస్ ఉంటేనే కిందండి, ప్లేస్ లేకపోతే కుండీలలో పెంచుకుంటే చాలా మంచిదండి. కొంతమంది వాస్తుపరంగా మంచిదని పెంచుకుంటున్నారు, అది కూడా మంచిదేనండి. ఏ విధంగా అయినా కానీ ఈ మొక్కని ఇంట్లో పెంచుకోగలిగితే చాలా చాలా మంచిదండి. ఓకే అండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ అనుకోవచ్చేమో ఇది అందరికీ తెలిసిన విషయమే అని, కాకపోతే అప్పుడప్పుడు మనం మర్చిపోతూ ఉంటాం కదండి. మళ్ళీ ఎవరైనా గుర్తు చేసినప్పుడు మాత్రమే మనకు గుర్తుకొస్తుంది. అందుకే ఆ విధంగా గుర్తు చేయాలనే ఉద్దేశంతో చెప్తున్నానండి. Okay friends, thank you, thank you all.